నమస్తే అండి.
నమస్తే.
మీ పేరండి?
సంపదరావు.
ఏ ఊరు అండి ఇది?
కొండపర్తి.
ఇది ఏ వెరైటీ అండి ఇది?
గరుడ.
గరుడ రోహిణి సీడ్స్ వాళ్ళది గరుడ.
రోహిణి సీడ్స్ వాళ్ళు.
అంటే మీరు ఇదే ఫస్ట్ టైమా లేదా అంతకుముందు ఏమైనా వేసిన?
యాసింగ్ కూడా పెట్టినాం.
యాసింగ్ పెట్టిందా? యాసింగ్ ఎంత పెట్టిందండి?
ఒక 30 సెంట్స్ పెట్టి.
30 సెంట్స్ పెడతారు. అంటే లాస్ట్ దిగుబడి ఎట్లా వచ్చిందండి అప్పుడు?
దిగుబడి ఒక 24 దాకా వచ్చింది.
24 క్వింటల్ దాకా వచ్చింది. అంటే మీకు అప్పుడు లాస్ట్ అందులో పెడితే బాగా వచ్చిందని దాంతోపాటు మళ్ళీ ఇప్పుడు
ఆ ఉద్దేశంతోనే మేము మళ్ళీ ముందుకు వెళ్ళినాము అన్నట్టు.
మళ్ళీ ముందుకు వెళ్ళి ఈసారి మళ్ళీ ఎంత ఎంత పొలం ఉండేది అంట?
ఎకరంన్నర, 2 ఎకరాలు, 2 ఎకరాల
2 ఎకరాల దాకా ఉంటుంది. ఎట్లా ఉంది అది ఇప్పుడు?
ఇప్పుడు కూడా పర్వాలేదు.
ఎంతవరకు రావచ్చు అండి దీని దిగుబడి?
30 దాకా వస్తుంది.
30 దాకా రావచ్చు. మనం డీలరా అండి?
అవును, డీల్.
వైష్ణవి అగ్రో ఏజెన్సీ కొండపర్తి దాని
వైష్ణవి అగ్రో
మన దగ్గరనే.
దగ్గర తీసుకొచ్చారు.
కొండపర్తి.
మీ ఉద్దేశాలు ఎట్లా ఉందని చేయను ఇప్పుడు మీరు తెలిసి కదా ఫార్మర్ తర్వాత మీరు కూడా తెలిసింది.
ఇదైతే ఇప్పుడు ఫార్మర్ ఏమంటారు అంటే, ఇది లాస్ట్ ఇయర్ వర్షాకాలం వేసిండు, ఆయనకు 30 గుంటలలో 24 క్వింటాలు వచ్చింది. అది మళ్ళా నాకు ఇదే కావాలి మళ్ళా 2 ఎకరాలకు అని చెప్పేసి వచ్చిండు. ఇది ఐకేపీలనైనా కూడా వాళ్ళు తీసుకుంటారు.
ఇది అవుట్ అయిన కూడా బాగా వస్తుంది ఇది.
వేటు విషయం అయినా మంచిగా బ్రహ్మాండంగా వేటు వస్తుంది. ఇక అది కావాలని మరీ తీసుకున్నాడు ఈయన. ఈ వెరైటీ
అవుట్ టైంలో కూడా 70%
అవుట్ అయిన కూడా మస్తు వస్తుంది.
మంచిగా ఫీడ్బ్యాక్ ఉన్నది, మంచిగా రైతులు కూడా కావాలని తీసుకుంటారు.
మంచి ఫీడ్బ్యాక్.
ఇక
మిగతా రైతులు కూడా దీన్ని అది చేసుకోవచ్చు.
పెట్టుకోవచ్చు. ఇది ఇప్పుడు రబీ కూడా మంచిగా పోతుంది వెరైటీ. అయితే ఇది మా కాడ ఐకేపీ కొంచెం ప్రాబ్లం చేస్తా అంటున్నాడు, గింజ అటు ఉంటూ ఇటు ఉన్నా కూడా సెకండ్ గ్రేడ్ అని. ఇది ఫస్ట్ గ్రేడ్లో పోతుంది, వేటు మంచిగా వస్తుంది. వాళ్ళు చూడంగానే వాళ్ళే చెప్తానా ఇది నింపేసుకో అంటాను అన్నాడు గట్ల.
ఇది మనకి సీడ్ ఎక్కడ దొరుకుతుంది ఇప్పుడు మనకి ఇది?
ఇది మనది ఇక మన షాపునే, మన రోహిణి సీడ్ వాళ్ళది, మన షాపునే గరుడ 24 వెరైటీ, మంచి వెరైటీ, Vaishnavi agro agencies, Kondaparthi.
అదే మీ పేరు షాప్ పేరు. Okay.